హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే రెడీ అయిపోయాను, బయటికి వెళ్దాము అనేసి మా వారైతే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారండి. పిల్లల్ని తీసుకుని వచ్చిన తర్వాత నేను మా వారు కలిసి కొద్దిగా షాపింగ్కి అయితే వెళ్ళాలి. నేను వెళ్దాము అనేసి అనుకున్నాం, కానీ నిన్నైతే కుదరలేదు. కాబట్టి ఈరోజు వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. పిల్లలు ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే వచ్చేస్తారు. వాళ్ళు రాకముందే వెళ్ళొద్దాము అనేసి అనుకున్నాం, కానీ ఇంకా టైం అయితే కుదరలేదు. అందుకోసం అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెళ్దాము అనేసి అన్నారు మా హస్బెండ్. అందుకోసం అనేసి నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళైతే రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే బయలుదేరి అయితే నేను వెళ్తాను. ఏమైంది ఇంత లేటు?
దెబ్బలు తాకించుకుంటూ
ఎందుకు?
సీఎం రేవంత్ రెడ్డి గారు
వస్తుంటే మమ్మల్ని ఒక కారు గుద్దింది.
కారు గుద్దిందా?
అలే ఫైర్ స్టేషన్లోకి బొల్లోరోలను డీసీఎంలో కొత్త ఇస్తున్నారు. అందుకని చెప్పేసి విన్యాసాలు చేస్తున్నారు ఏరోప్లేన్ పెట్టేసి వాళ్ళు.
అయితే నడవడం
ఆహా,
దానికి లేట్ అయింది.
సరే.
నాకు అయితే లేదు. అరకాలు మొత్తం నొప్పి
ఎక్కడ పడ్డావు? ఎట్లా పడ్డావు?
దొబ్బేసింది.
కాళ్ళకి దెబ్బలు తగిలినాయా? లేట్ ఎందుకు అయ్యింది అనేసి అంటే మా వాళ్ళు చెప్పిన సమాధానం మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది కదండి. లడ్డు వచ్చేసి యాక్సిడెంట్ అయింది అనేసి చెప్పాడు. నేను నిజమే అనుకున్నాను. కాకపోతే అక్కడ జరిగింది మనకు తెలంగాణ గవర్నమెంటు బొలెరోలు అలానే ఫైర్ ఇంజన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంట గవర్నమెంట్. అందుకోసం అనేసి అక్కడ ట్రాఫిక్ అయితే జామ్ అయింది అనేసి చెప్పారు. ఇంకా రెడీ అయిపోయి మేమైతే షాపింగ్కి బయలుదేరానండి. నేను అసలు వెళ్దాం అనుకున్నది పిల్లల కోసం తీసుకుందాము అనేసి అనుకున్నాను, కానీ నాకు పిల్లలు అంతగా ఏమీ నచ్చలేదు. అందుకోసం అనేసి ఇంకా వెళ్ళాను కదా అంత దూరం అనేసి నేనైతే రెండు శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. శారీస్ అంత కొత్తగా అయితే నాకు నాకేం అనిపించలేదు, ఎప్పుడు ఉన్న మోడల్సే ఉన్నాయి కదా అనేసి అనిపించింది. ఇంక ఇది వచ్చేసి డైలీ వేర్ కోసం అనేసి తీసుకున్నాను. చూడాలి, ఆన్లైన్లో మంచిగా ఉంటే అక్కడే బుక్ చేసేసుకుంటాను. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఈరోజు బంగాళదుంప కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. షాపింగ్కి వెళ్ళి త్వరగా వచ్చేస్తాము అనేసి అనుకున్నాను, కానీ చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చిన వెంటనే అయితే నేను వంట అన్నది స్టార్ట్ చేసేసాను. బంగాళదుంపలు అయితే కుక్ చేయటం కోసం అయితే కుక్కర్లో పెట్టేసుకున్నానండి. బంగాళదుంపలు ఎప్పుడైనా కానీ త్వరగా కుక్ చేయాలి అనేసి అనుకుంటే ఈ విధంగా అయితే నేను కుక్కర్లో వేసేస్తాను. లేదు అనేసి అంటే మామూలుగానే నేను కుక్ చేస్తాను. మన మూడు విజిల్స్ పెట్టేసాము అనేసి అంటే కుక్కర్కి మనకి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట బంగాళదుంపలు అన్నవి. చపాతీకి కాంబినేషన్ బంగాళదుంప అయితే బాగుంటుంది కదా అనేసి ఈరోజు బంగాళదుంప టమాటో కర్రీ అయితే చేసేస్తున్నాను. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి అనమాట. మనం ఎప్పుడైనా కానీ బంగాళదుంప కుట్టు వేసుకున్నాము అనేసి అంటే ఒక నాలుగు విజిల్స్ వేసాము అనేసి అంటే సరిపోతుంది. ఈరోజు నేను బంగాళదుంప టమాటో కర్రీ చేస్తున్నాను కాబట్టి కేవలం మూడు విజిల్స్ వేసాను. మూడు విజిల్స్కి అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా అయితే నాకు కుక్ అయిపోయినాయి అనమాట కర్రీ చేయడం కోసం అనేసి.
ముందు ఇక్కడైతే కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తున్నానండి.
ఇంక ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను ప్యాన్ పెట్టేసుకున్నానండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను. నేను చపాతీ చేసినప్పుడు ఒకలా చేస్తాను, అదే రైస్లోకి అయితే ఒకలా చేస్తూ ఉంటాను.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా టమాటో బంగాళదుంప కర్రీ అన్నది. ఇంక ఇక్కడ ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసేసుకున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈరోజైతే టమాటో కూడా వేసేసి చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకున్నాను.
అలానే గ్రీన్ చిల్లీ వేసేసుకొని అవి సాఫ్ట్గా కుక్ అయిపోతే సరిపోతుందన్నమాట. మనకు అంత ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాకుండా సాఫ్ట్ కుక్ అయితే సరిపోతుంది.
అవి కొద్దిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు అయితే వేసేసుకొని ముందుగా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను కదండి, వాటిల్ని అయితే వేసేసుకుంటాను.
అవి కొద్దిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. అలానే ముందుగా కుక్ చేసుకున్న బంగాళదుంపలు అయితే ఉన్నాయి కదండి, పొట్టు తీసేసి వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను.
బంగాళదుంపలను ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి అంత టైం ఏం తీసుకోదనమాట, త్వరగానే కుక్ అయిపోతుంది. ఒక టూ టు త్రీ మినిట్స్లోనే మనకి కుక్ అయిపోతుంది.
వీటిని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుందనమాట.
అవి కొద్దిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటోలు అయితే ఉన్నాయి కదా, ఆ టమాటోలను కూడా వేసేసుకుంటున్నాను.
ఆల్రెడీ బాయిల్ చేసిన బంగాళదుంపే కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది. అలానే ఇక్కడ ఒక పావు కిలో వరకు ఎర్రగా పండిన టమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను.
టమాటోలు బాగా
కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మనకు టమాటోలు అన్నది పూర్తిగా సాఫ్ట్ అయిపోవాలి. ఇంకా ఈరోజు నైట్ చపాతీ చేస్తున్నాం కదండి, నైట్ అయితే వీలైనంత వరకు రైస్ అన్నది అవాయిడ్ చేయడానికే చూస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకు కూడా నైట్ టైము రైస్ కాకుండా చపాతీ పెడదాము అనేసి అనుకుంటున్నాను. ఈలోపు కర్రీ ప్రిపేర్ చేస్తూనే ఉండేలోపు మా వారైతే పిండి అన్నది కలిపేశారండి. ఎప్పుడు చపాతీ చేయాలన్నా కానీ మా వారే పిండి అన్నది కలుపుతూ ఉంటారనమాట. ఒక టూ డేస్ వచ్చేంత వరకు పిండి అయితే కలిపి నేను ఇప్పుడు కావాల్సినంత యూస్ చేసేసుకొని తర్వాత నెక్స్ట్ డేకి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా టూ డేస్కి సరిపడా పిండి అయితే ఒకసారి కలిపి నేను స్టోర్ చేసేసుకుంటాను అనమాట. ఈవినింగ్ పిల్లలు ఎప్పుడన్నా అడిగినా లేకపోతే మార్నింగ్ టిఫిన్కి అయినా కానీ ఒక్కోసారి పని చేస్తూ ఉంటుంది కాబట్టి నేను ఇలాగ అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. పిల్లలు ఎప్పుడు ఏది అడుగుతారో తెలియదు కదండి. ఇంకా కొద్దిగా పిండి అయితే నానితే బాగుంటుంది కదా అనేసి ముందుగానే కలిపిచ్చేసి వెళ్ళిపోయారు. ఆయన బయటకైతే వెళ్ళారు. ఇంకా వంట అయితే నేను స్టార్ట్ చేసేయాలి. తను వచ్చేసేటప్పటికల్లా వంట అన్నది ప్రిపేర్ చేసేస్తాను అంటే మళ్ళీ నలుగురం కలిసి కూర్చొని తినేస్తే మళ్ళీ మార్నింగ్ పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి కదండి. కాబట్టి పిల్లల్ని అయితే త్వరగా పడుకోబెట్టేస్తాను.
ఎర్లీ మార్నింగ్ కూడా లేవడానికి వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు. కాబట్టి నైట్ టైం అంటే స్కూల్ లేదు అనేసి అంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా అవుతుందనమాట. లేదు అనేసి అంటే టైం టు టైం అన్నీ జరిగిపోతూనే ఉండాలి. ఇంకా అలాగా టమాటోస్ అన్నవి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇక్కడ కొద్దిగా కారం కూడా వేసేసుకున్నాను. మనకి కర్రీ అన్నది కొద్దిగా గ్రేవీ కావటం కోసం అయితే వాటర్ అన్నవి యాడ్ చేసేసుకున్నాను. మరీ అంత డ్రైగా ఉన్నా కానీ తినడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది కదండి. కాబట్టి ఇక్కడ నేను వచ్చేసి కొద్దిగా వాటర్ అన్నది వేసేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకున్నాము అంటే మనకి కర్రీ చపాతీలో పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుంది కదా. కాబట్టి కొద్దిగా వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసిన వెంటనే ఇంకా నేను స్టవ్ మీద పక్కకు పెట్టేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే చపాతీలు అన్నవి చేసేస్తున్నాను. చపాతీలు మనం వెంట వెంటనే వేసాము అనేసి అంటే సాఫ్ట్గా వస్తాయి కదండి. లేదు తర్వాత ఇప్పుడు వేసేసి తర్వాత తిందాము అనేసి అంటే కొద్దిగా డ్రై అయినట్టు అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నేనైతే ఈ విధంగా చపాతీలు చేస్తూనే కాలుస్తూ ఉంటాను. చేస్తూ కాలుస్తూ ఉంటే పిల్లలు మా వారు కూడా తినేస్తూ ఉంటారు. ఇలాగ లంచ్ సారీ డిన్నర్ అన్నది కంప్లీట్ అయిపోతుందన్నమాట మాది. ఎప్పుడూ ఇలానే కాదండి, ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి ముందుగా అవుతూనే ఉంటుంది. మా వారి వరకు అయితేనేమో నేను ఆయిల్ లేకుండా పుల్కల్లాగా చేస్తాను. పిల్లలకి నాకు అయితే కొద్దిగా ఆయిల్ అనేది యూజ్ చేస్తాను. ఆయిల్ అంటే మరీ అంత ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయనండి. సాధ్యమైనంత వరకు ఆయిల్ అన్నది తగ్గించాలి అని చూస్తూనే ఉంటాను. నైట్ అందరం డిన్నర్ చేసేసిన తర్వాత నేను ఇంకా అంట్లన్నీ ఉంటాయి కదండి, అవన్నీ డిష్ వాషర్లో అయితే వేసేస్తాను. డిష్ వాషర్ అయితే యూజ్ చేయబట్టి నేను ఒక వన్ మంత్ అయితే అయింది. పూర్తిగా యూజ్ చేసిన తర్వాత దాని రివ్యూ ఇద్దాము అనేసి నేను డిష్ వాషర్ వీడియో అయితే చేయలేదు ఇంతవరకు. డెమో ఇచ్చిన వీడియోనే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేశాను. ఇంతవరకు నేను రివ్యూ అయితే ఇవ్వలేదు కదా, ఇస్తానండి. నాకు పూర్తిగా దాని గురించి తెలిసిన తర్వాత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దాము అనేసి ఇప్పటి వరకు నేనైతే ఎటువంటి వీడియో కూడా తీయలేదనమాట. కాకపోతే మంచిగానే పనిచేస్తుంది. అంటే ఒకరికి నచ్చిద్ది, ఒకరికి నచ్చదు కదండి మెషిన్ తోటి. నా వరకు అయితే అది మంచిగానే పనిచేస్తుంది, వర్తబుల్ తీసుకున్న దానికి అనేసి అనిపించింది అనమాట నాకు. కాబట్టి కొద్దిగా శ్రమ అయితే తగ్గింది అనేసి అనిపించేసింది. మా మాట్లాడుతూ పని చేసాము అనేసి అంటే త్వరగా అయిపోతుంది కదండి. నేను పిల్లలతోటి మా వారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఈలోపు నైట్ డిన్నర్ అయితే అయిపోయిందనమాట. సింపుల్గా నైట్ టైం డిన్నర్ వచ్చేసి చపాతీ విత్ ఆలు టమాటో కర్రీ. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినైతే ఒక లైక్ చేయండి.